వ్యాపారం బంగారం ధర తగ్గిందా? అమ్మకం పెరిగిందా? బంగారం తగ్గుదల నిజమా? సుంకం తగ్గిస్తే తగ్గేదెంత? ఈ పదేళ్లలో పెరిగిందెంత? ఆ వ్యత్యాసంతో పోలిస్తే ఊరట ఎంత? ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన నాడు ఇరవై వేలు, పదేళ్లలో పెరిగింది నాలుగు రెట్లు. సుంకం తగ్గిస్తే జరిగిన మేలు మూడు వేలు. లాభం ఎవరికి, నష్టం ఎవరికి? ట్రేడింగ్ వర్గాలు చెబుతున్న మాటలేమిటి? వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి? వేలకు వేలు తగ్గితే వ్యాపారాలకు ఇబ్బంది ఉండదా? బంగారం మీద లాభం లేకుండా అమ్మకాలు సాగుతాయా? సామాన్యుల జీవితాలలో బంగారం ఒక అందని ద్రాక్ష. సంపన్నుల జీవితాలకు బంగారం ఒక సంపాదన. సామాన్యుడు ఎంత కష్టపడినా సంపాదనలో రూపాయి ఆదా కాని రోజులివి. ఇలాంటి సమయంలో ధరలు తగ్గుతాయని, సుంకాలు తగ్గించామని చెప్పడం కొనుగోలు పెంచాలన్న తపనే తప్ప మరొకటి కాదు. పేద ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన దాంట్లో నిజం లేదు. సుంకం తగ్గిందని జనాలు ఎగబడినా అంతర్జాతీయ మార్కెట్ పేరుతో పైసాకు పైసా వసూలు చేసే వ్యాపారులు తగ్గించి అమ్మకాలు చేయడమంటే ఒంటె పెదవులకు నక్క ఆశపడినట్లే ఉంటుంది. కూలీ ధర రూపాయి కూడా పెరగని, నిత్యం పెరుగుతున్న ధరలతో సతమతమవుతున్న సగటు వ్యక్తి జీవితంతో బంగారం ఆటలాడుకుంటుందంటే అతిశయోక్తి కాదేమో. పాలకులు ఎప్పుడు ఎటువైపు నిలుస్తారని ప్రశ్నిస్తే ఎవరైనా టక్కున చెప్పే సమాధానం ఒక్కటే: సంపన్నులకు మేలు చేసే పాలకులే తప్ప పేదలకు న్యాయం చేసే పాలకులు ఎప్పుడూ ఎక్కడా ఉండరు. పైకి మాత్రం పేదల గురించి, పేదరికం గురించి రాజకీయ నాయకులు, పాలకులు గొప్పగా చెబుతారు. పేదల జీవితాలు బంగారుమయం చేస్తామంటారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ప్రజలు ఇదే మాట విని విని విసిగిపోయారు. గత పదేళ్లలో మన దేశ ప్రగతి ఎంత మేర పెరిగిందంటే కాగితాలపై లెక్కలు మాత్రం గొప్పగా ఉంటాయి. క్షేత్రస్థాయిలో ప్రజల జీవితాలు మాత్రం దుర్భరంగా ఉంటాయి. సరిగ్గా పదేళ్ల క్రితం దేశ ఆర్థిక పరిస్థితికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది. పురోగతి ఎంతో వేగవంతమైంది. ఇది పాలకులు చెప్పే మాట. ట్రిలియన్ డాలర్ల ఎకానమీలో పైపైకి ఎగబాకుతున్నామని ఓవైపు చెబుతారు. దేశంలో ఇప్పటికీ ఎనభై ఐదు కోట్ల మందికి ఉచిత రేషన్ అందిస్తామని సగర్వంగా ప్రకటిస్తారు. దేశం అభివృద్ధి చెందుతున్న దేశాల సరసన నుంచి అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా నిలుస్తోందంటున్న పేదరికం ఇంకా ఎందుకు పెరుగుతోంది? ఉపాధి అవకాశాలు ఎందుకు సన్నగిల్లుతున్నాయి? సగటు వ్యక్తి జీవన ప్రమాణాలు ఎందుకు పడిపోతున్నాయి? ఇవి అడిగే రాజకీయ నాయకులు ఎవరూ ఉండరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, పాలకపక్షం కాగానే మరో మాట, ఎన్నికలకు ముందు ఒక మాట, గెలిచాక మరో మాట. ఎన్నికలకు ముందు పేదల జపం, ఎన్నికలయ్యాక సంపన్నులతోనే సహవాసం. ఇంతకన్నా చెప్పుకోవడానికి గొప్పగా లేని రాజకీయంలో పేదలు ఎప్పుడూ సమిధలే. అందుకే ఈ కష్టాలు. వ్యాపారం బంగారంగానే ఎప్పుడూ సాగుతుంది. మన దేశంలో ధర ఎప్పుడు తగ్గుతుందా, కొనుగోలు చేసుకుందామని ఆశపడే మధ్యతరగతి లేదు. బంగారం ధరలు సగానికి పైగా తగ్గినా కొనుగోలు స్తోమత ఇప్పుడు వారిలో లేదు. ఇప్పుడు బంగారం మీద సుంకం తగ్గించిన ప్రభుత్వం పేద ప్రజల మీద ప్రేమతో కాదు, అమ్మకాలు లేక మురిగిపోతున్న నిల్వలను వదిలించుకోవాలనుకుంటున్న వ్యాపారుల కోరిక మేరకు జరిగింది.
అంతేగాని ప్రజల మీద కేంద్ర ప్రభుత్వానికి పుటుక్కున ప్రేమ పుట్టుకొచ్చింది కాదు. మనం బాగా గమనిస్తే దశాబ్ద కాలం క్రితం వరకే బంగారం లెక్కలు పరిగణలోనికి తీసుకుందాం. రెండు వేల పద్నాలుగు బంగారం ధర ఇరవై వేలు ఉంది. ఈ పదేళ్లలో బంగారం ధర విపరీతంగా పెరిగిపోయింది. దాదాపు నాలుగు రెట్లు పెరిగింది. ఇక రెండు వేల సంవత్సరంలో బంగారం ధర కేవలం నాలుగు వేలు ఉండేది. పదిహేను సంవత్సరాలలో అది అప్పుడింత ఇప్పుడింత అన్నట్లు పెరిగేది. కానీ ఇప్పుడు ఇష్టానుసారం ఎప్పుడూ పెరుగుతూ అప్పుడప్పుడు తీపి రుచి చూసినట్లు తగ్గుతుంది. కాదు, తగ్గించినట్లు ప్రకటిస్తారు. మరుసటి రోజే పెంచేస్తారు. తగ్గించిన రోజు స్టాక్ లేదంటారు. ఇదంతా మార్కెట్ను గుప్పెట్లో పెట్టుకుని లక్షల రూపాయల వ్యాపారం సాగించే బులియన్ మార్కెట్ చేసే మాయాజాలం. ఇవన్నీ సామాన్యుడికి అవసరం లేదు, తెలియవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం కొనాలన్న ఆలోచన కూడా సామాన్యుడు చేయడం లేదు. పైగా ఒకవేళ ఏళ్ల తరబడి దాచుకున్న సొమ్ముతో బంగారం కొనుగోలు చేసుకున్నా కొత్త చట్టాలు భయపెడుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితులలో బంగారం కొనుగోలు చేస్తున్నారంటే సంపాదనా పరులు బ్యాంకులను నమ్ముకోలేక బంగారం కొనుగోలు చేస్తున్నారు. దేశంలో ఇప్పటి వరకు ఉన్న రియల్ రంగం ఒక్కసారిగా కుదేలైంది. చిరు వ్యాపారాలు కనుమరుగవుతున్నాయి. బంగారం కొనుగోలు చేసేవాళ్లు లేకపోతున్నారు. దాంతో కేంద్రం పేదల మీద ప్రేమ కురిపించింది. మనం లోతుగా ఆలోచిస్తే బంగారం విషయంలో కేంద్ర ప్రభుత్వం పిల్లి మొగ్గలు వేసిందనే చెప్పాలి. మొదట్లో బంగారం కొనుగోలుపై నిఘా పెంచింది. కొనుగోలుదారులైన వాళ్ళు ట్యాక్సులు ఎగ్గొట్టి బంగారం కొనుగోలు చేసి తప్పించుకుంటున్నారన్న నిర్ణయానికి వచ్చింది. తప్పు చేశామని భావించి మళ్లీ బంగారు బాండ్ల పథకం తెచ్చింది. అది సఫలీకృతం కాలేదు. ఇప్పుడు బంగారు కొనుగోళ్ల మీద తీవ్ర ప్రభావం పడుతోంది. బులియన్ మార్కెట్ తలకిందులవుతోంది. తాజాగా కేంద్ర సర్కారు ప్రకటించిన బడ్జెట్తో స్టాక్ మార్కెట్ నష్టాలతో ముగిసింది. ఇది పైకి చెప్పే మాట. ఇక్కడ రెండు తిరకాసు అంశాలుంటాయి. స్టాక్ మార్కెట్ దూసుకుపోతే సామాన్యుడికి ఒరిగేదేమీ ఉండదు. దేశమంతటా ఒకే పన్ను విధానం అమలు చేస్తున్నారన్న భ్రమలో ప్రజలను నెట్టేస్తున్నారు. కానీ అది వాస్తవిక దృక్పథంలో అమలు కావడం లేదు. అదే నిజమైతే బంగారం, వెండి ధరలు రాష్ట్రానికో రకంగా ఎందుకుంటున్నాయి? వీటిని ఎవరూ పట్టించుకోరు. అడిగే తీరిక ఎవరికీ లేదు. సమాధానం చెప్పాల్సిన వాళ్ళు చెప్పరు. ఇటీవల ఓ విషయం వెలుగులోకి వచ్చింది. దేశంలో గతంలో వ్యాపారులు చెల్లించే ఆదాయ పన్ను ఎక్కువగా ఉండేది. గతంలో ముప్పై ఐదు శాతానికి పైగా ఉండేది. వ్యక్తిగత ఆదాయ పన్నుల శాతం తక్కువగా ఉండేది. ఇప్పుడు వ్యాపార వర్గాలు చెల్లిస్తున్న ఆదాయ పన్ను కన్నా వ్యక్తిగత ఆదాయ పన్ను విపరీతంగా పెరిగింది. అంటే వ్యక్తిగత ఆదాయ పన్ను విషయం మార్పులు తెచ్చి పన్నులు పెంచారు. వ్యాపార వర్గాల పన్నులు తగ్గించారు. వ్యక్తిగత ఆదాయ పన్నుల వసూలు గణనీయంగా వసూలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో సామాన్యుల జీవితాలు కుదేలవుతున్నాయే తప్ప వికసించడం లేదు. కేంద్ర ప్రభుత్వం గొప్పగా వికసిత్ భారత్ అని చెబుతున్న మాట డొల్లా అన్నది ఇక్కడే తేలిపోతుంది. కాలం మారుతున్న కొద్దీ ధరలు పెరగడం సహజం. కానీ అవి విపరీతంగా పెరగడం పాలకుల నిర్లక్ష్యంలా కనిపిస్తోంది. ప్రజల మీద పన్నుల భారం వడ్డన కనిపిస్తోంది. సగటున నెలకు ఇరవై వేలు సంపాదించుకునే వ్యక్తి ఆదాయంలో సగం ఇంటి కిరాయిలకే సరిపోతుంది. నిత్యావసరాల కొనుగోలుకు మిగతా సొమ్ము ఆవిరవుతుంది. పిల్లల స్కూల్ ఖర్చులు, ఆరోగ్య సమస్యలకు ఇక ఖర్చులు అదనం. అంటే అప్పులు. వాటిని పెంచుకుంటూ పోతున్నారు. రుణగ్రస్తులవుతున్నారు. ఇప్పటికీ మన దేశంలో ఎనభై శాతం మహిళల మీద కనీసం గ్రాము బంగారం లేని వాళ్ళు ఉన్నారు.
చాలీ చాలని కూలీతో అర్ధాకలితో జీవితం సాగిస్తున్నారు. ఇలాంటి వారి జీవితాలను ప్రభావితం చేయాల్సిన పాలకులు వ్యాపార వర్గాల మేలు కోరుకుంటూ పోతున్నాయి. వారికే కొమ్ము కాస్తున్నాయి. సగటు వ్యక్తి జీవితాలు త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నాయి. ఇలాంటి సమయంలో కూడా బంగారం ధరలు తగ్గితే మేలు జరిగేది ట్రేడింగ్ వర్గాలకే కానీ సామాన్యులకు కాదు. నిజం మాట్లాడటానికి ఎవరికీ నోరు రాదు. ఆర్థిక నిపుణులకు ఇవి పట్టవు. ధర తగ్గిందా, అమ్మకం పెరిగిందా అనేది చెప్పడానికి పెద్ద చదువులు అవసరం లేదు. ట్రేడ్ మార్కెట్ గురించి పెద్ద అవగాహన అవసరమూ లేదు. కానీ పాలకులు ఎప్పుడూ మసిపూసి మారేడుకాయ చేస్తారు. బంగారం తగ్గుదల నిజమా? మనం నమ్మాల్సిన విషయమేనా? రూపాయి వస్తువు అర్ధ రూపాయికి వస్తే సగటు వ్యక్తి తగ్గుదల అనుకుంటాడు. అంతేకాని రూపాయిలో పైస తగ్గితే సామాన్యులకు అందుబాటులోకి వచ్చినట్టు కాదు. వారి కలలు నెరవేరేవీ కాదు. అందుకే సుంకం తగ్గిస్తే తగ్గేదెంత అన్నదానిపై గొప్పలు చెప్పుకుంటే మధ్యతరగతి వాళ్లకు చెప్పులు కూడా మిగలవు. ఈ పదేళ్లలో పెరిగిందెంత, ఆ వ్యత్యాసంతో పోలిస్తే ఊరట ఎంత అన్నదానికి పొంతనే లేదు. లాభం ఎవరికి, నష్టం ఎవరికి అని చెప్పడానికి ట్రేడింగే తెలియాల్సిన అవసరం అంతకన్నా లేదు. నిరక్షరాస్యులు కూడా చెప్పగలరు. వాస్తవ పరిస్థితులు చెప్పే ధైర్యం పాలకులకు ఎప్పుడూ ఉండదు. అందుకే వేలకు వేలు తగ్గితే వ్యాపారాలకు ఇబ్బంది ఉండదా, బంగారం మీద లాభం లేకుండా అమ్మకాలుంటాయా అన్నది సామాన్యులకు తెలియదా?